హలో, ఈరోజు సండే స్పెషల్గా chicken sixty five prepare చేస్తున్నా. ముందుగా ఇప్పుడు చికెన్ తీసుకోవాలి, two fifty grams with bones తీసుకున్నా నేను. అండ్ ఒక ఫైవ్ పచ్చిమిర్చీలు వేసు రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఇవి ఇలా దంచుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి ఒక పది. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని దంచుకోవాలి. ఆ తర్వాత అల్లం కొంచెం వేసుకోవాలి. ఇదంతా మెత్తగా అయ్యాక కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర అయితే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ కొంచెం కొత్తిమీర. ఇదంతా మెత్తగా పేస్ట్ లాగా అయ్యేలాగా దంచుకోవాలి. ఇది ఇలా పేస్ట్ లాగా అయ్యాక చికెన్లో వేసుకోవాలి. వేసుకున్నాక ఒక టే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక మిక్స్ చేయాలి వీటిని.
మిక్స్ చేసుకుని ఆయిల్ డీప్ ఫ్రై చేసుకోవాలి.
నెక్స్ట్ పాన్లో ఆయిల్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగానే కలుపుకున్న చికెన్ని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా పొయ్యిని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి.
ఇట్లా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయినాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, tasty and yummy chicken sixty five ready. Onions ఇంకా లెమన్ పిండుకొని తింటే చాలా బాగుంటుంది. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you.